ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. ఒక ప్రత్యేకమైన అంశాన్ని తెలుసుకుందాం. అదేంటంటే యేసుక్రీస్తు సిలువపై INRI అనే బోర్డు మనకు కనిపిస్తుంది. ఈ INRI అనే విషయంలో ఎందుకు ఈ బోర్డు పెట్టారు, ఈ బోర్డు పెట్టడానికి గల అసలైన కారణం ఏంటి, దీని అర్థం ఏంటి అనేది ఈ రోజున మనం దేవుని వాక్యం ద్వారా తెలుసుకుందాం. దేవుని బిడ్డలారా, ఈ బోర్డు విషయమై యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవయో వచనం నుంచి మనం చూస్తే, పంతొమ్మిదో వచనం నుంచి కూడా మనం చూస్తే, మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసం వ్రాయించి సిలువ మీద పెట్టించెను. యేసు సిలువ వేయబడిన స్థలము పట్టణమునకు సమీపమై ఉండెను. అది హెబ్రీ, గ్రీకు, రోమా భాషల్లో వ్రాయబడిన గనుక యూదులలో అనేకులు దాన్ని చదివిరి. ఇక్కడ ఈ యేసుక్రీస్తు సిలువపై యేసుక్రీస్తు సిలువ వేసిన తర్వాత మన అందరం ఈ ఫోటోల్లో మనం చూస్తాం. ఇక్కడ ఫోటోలో కూడా మనం చూస్తున్నాం. మనం చూసే ఫోటోల్లో షార్ట్ కట్ లో చిత్రీకరించారు ఇట్లు. కానీ నిజానికి అక్కడ పెట్టింది INRI అని కాదు, అక్కడ పెట్టింది ఈజస్ నజరేనస్ రెక్స్ ఇండియోరియం అని వాళ్ళు పెట్టారు. ఆ అంటే ఆ మాటకు అర్థం ఏంటంటే, ఇక్కడ హెబ్రీ, గ్రీకు, రోమా భాషల్లో పెట్టారని బైబిల్లో రాస్తుంది. దాన్ని దాని అసలు అర్థం ఏంటంటే ఈజస్ నజరేత్ రెక్స్ ఇడోరియం అనే ఒక పదాన్ని అక్కడ రాశారనమాట. మూడు భాషల్లో రాశారు దాన్ని, హెబ్రీ, గ్రీకు, రోమా భాషల్లో రాశారు. దానికి అర్థం ఏంటంటే ఇంగ్లీష్లో దాన్ని ట్రాన్స్లేషన్ చేస్తే ఏమని వస్తుంది అంటే Jesus the Nazareth king of the Jews అనే ఒక అర్థం వస్తుంది అన్నమాట. అదే తెలుగులో మనం దాన్ని ట్రాన్స్లేషన్ చేసుకుంటే నజరేయుడని యేసు యూదులకు రాజు అని వస్తుంది. దీని అసలు కారణం. అందుకనే ఐ అంటే ఆ జీసస్ అనే పదం ఫస్ట్ అక్షరం జే ఉంటది, దాన్ని లాటిన్ లో ఎలా రాస్తారంటే ఐ కింద రాస్తారు. అందుకని ఫస్ట్ అక్షరం జీసస్ లో ఉన్న జేని వాళ్ళు లాటిన్ లో ఐ కింద ఐలా రాస్తారు కాబట్టి ఐ పెట్టారు మొదట. నజరేన్స్ అంటే ఎన్, ఐఎన్, రెక్స్, are, ఇండోరియం అంటే I, INRI అని షార్ట్ కట్ లో మనకి బోర్డు మీద చూపిస్తారు ఈ ఫొటోస్ లో. నిజానికి అక్కడ పెట్టబడిన పేరు ఈజస్ నజరేస్ రెక్స్ ఇండోరియం అనే ఒక పదాన్ని అక్కడ రాయడం జరిగింది. అది మూడు భాషల్లో రాశారు, హెబ్రీ, గ్రీకు, రోమా. మూడు భాషలు ఎందుకు రాశారు అనేది మనం కొంత కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ మూడు భాషలు ఎందుకు రాశారంటే, మొదటి ఈ మూడు భాషలు చాలా ప్రపంచంలో ఆ ఆ కాలంలో చాలా ప్రాముఖ్యత కలిగిన భాషలు. హెబ్రీ అంటే యూదులు, ఇస్రాయేలీలు వీళ్ళ యొక్క పూర్వకాలపు భాష, వీళ్ళ యొక్క మొదటి భాష, పురాతన భాష. ఎవరికి? యూదులకి ఇస్రాయేలీలకి పురాతన భాష. వీళ్ళు హెబ్రీలుగా కూడా పిలువబడ్డారు. పూర్వకాలం నుంచి హెబ్రీ భాష మాట్లాడేవారు వీళ్ళు, యూదులు ఇస్రాయేలీలు. కాబట్టి వీళ్లలో వీళ్ళు రెండోది హెబ్రీ భాష, పాత నిబంధన గ్రంథం కూడా హెబ్రీ భాషలో రాయబడింది, కొత్త నిబంధన గ్రంథం గ్రీకు భాషలో రాయబడింది. ఈ హెబ్రీ భాషని ఆ ఆ యొక్క ధర్మశాస్త్ర గ్రంథాలు, మోషే రాసిన గ్రంథాలు హెబ్రీని వాడాడు కాబట్టి ఇది దైవ భాష అంటారనమాట. వాళ్ళు దైవ భాషగా ఎంచుకుని మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి ఈ భాష చాలా పవిత్రమైన భాష హెబ్రీ అనేది. అందుకని అక్కడ ఉన్న వాళ్ళలో వీళ్ళ సెంటిమెంట్ గా హెబ్రీ భాషను మాట్లాడతారు కనుక హెబ్రీ భాషలో యూదులకు అర్థమయ్యేటట్లుగా, ఇశ్రాయేలీలకు అర్థమయ్యేటట్లుగా పిలాతు హెబ్రీ భాషలో పెట్టించాడు. మరి గ్రీకు భాష ఎందుకు పెట్టించాడు అంటే ఆ టైంకి అప్పటి వరకు రోమీయులు పరిపాలన కాలం వచ్చేంత వరకు గ్రీకులు పరిపాలించారు. గ్రీకులు పరిపాలించినప్పుడు మరి ముఖ్యంగా గ్రీకులు చేసిన పని ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే గ్రీకు భాష మాట్లాడేటట్లు చేసేవారు. మొత్తం టోటల్ ప్రపంచమంతా కూడా గ్రీకు భాష విస్తరింపబడింది ఆ టైంలో. గ్రీకు భాష ప్రపంచ ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ చక్రవర్తి మొత్తం ఈ గ్రీకుని మొత్తం టోటల్ ప్రపంచం అంతా విస్తరింప చేసిన కారణం చేత మనకు ఇప్పుడు ఏ దేశం వెళ్ళినా సరే వాళ్ళ ప్రాంతీయ భాష కాక ఇంగ్లీష్ కామన్ గా ఎలాగైతే ఉంటుందో, ఇంగ్లీష్ ఎక్కడికి వెళ్ళినా సరే ఇంగ్లీష్ కామన్ గా ఎలాగ ఉంటుందో, అప్పుడు ఆ కాలంలో గ్రీకు భాష అనేది ప్రపంచం అంతా కూడా ప్రావీణ్యత చెందిన ఒక భాష అనమాట. ఈ భాషను ఆ కాలంలో ఉన్న వాళ్ళు ఏమని పిలిచేవారంటే ప్రపంచంలో ఉన్న జ్ఞానులు, గ్రీకు శాస్త్రవేత్తలైన సోక్రటీస్ ఇలాంటి వాళ్ళు గ్రీకుల్లో శాస్త్రవేత్తలు, ఆ కాలంలో పేరు పొందిన శాస్త్రవేత్తలు ప్రపంచంలో. కాబట్టి గ్రీకులు చాలా తెలివైన వాళ్ళు, జ్ఞానవంతులు, వాళ్ళు శాస్త్రవేత్తలు, శాస్త్రజ్ఞులు ఉన్నారు అని చాలా తెలివైన వారు మాట్లాడే భాష అని చెప్పేసి కూడా ఆ కాలంలో వాళ్ళ యొక్క ఉద్దేశం. అందుకని గ్రీకు భాష ప్రపంచమంతా విస్తరించింది కనుక, వరల్డ్ వైజ్ లాంగ్వేజ్ కనుక ఇక్కడ గ్రీకు భాషలో కూడా పిలాతు పెట్టించాడు. మరి రోమా భాషలో ఎందుకు పెట్టించాడంటే ఆ టైంకి పరిపాలన చేసేది రోమా ప్రభుత్వమే గనక, ఆ టైంలో పరిపాలన చేసేది రోమా ప్రభుత్వం, సిలువ వేసేది రోమా సైనికులు గనక, రోమీయులు కూడా వాళ్ళ మధ్యలో వాళ్ళని పరిపాలిస్తూ నివాసం చేస్తున్నారు గనక వాళ్లకు కూడా అర్థమయ్యేటట్లుగా రోమా భాషలో పెట్టించాడు. కాబట్టి ఇప్పుడు ఈ మూడు భాషలను బట్టి చూస్తే ఇక అక్కడ యేసుక్రీస్తు సిలువపై రాసిన ఆ పదం అర్థం కాని వాడంటూ ఎవడో ఉండడనమాట. ఎవడు ఏ భాష మాట్లాడితే ఆ భాషలో చదువుకోవచ్చు. ఆ ఆ రకంగా పిలాతు ఆ బోర్డు పెట్టించాడు. ఈ పిలాతు ఈ బోర్డు పెట్టించడం కూడా దైవ దైవ ఉద్దేశమే అని నేను చెప్తాను.
దేవుని యొక్క ప్రేరేపణే, పిలాతుకి దేవుడిచ్చిన ప్రేరేపణ అని నేను చెప్తాను. ఎందుకంటే యేసుక్రీస్తు ఇక్కడ ఏం రాసాడు చూడండి, ఈ పదం చాలా హైలైట్ అనమాట. ఏమని పెట్టాడంటే యేసు నజరేయుడైన యేసు యూదుల రాజు అని పెట్టాడట. అప్పుడు పిలాతు వీళ్ళందరూ వెళ్ళి అడిగారట, అక్కడ అడిగారట, నేను యూదుల రాజునని వాడు చెప్పినట్టు వ్రాయము గాని యూదుల రాజు అని వ్రాయవద్దని యూదుల ప్రధాన యాజకులు పిలాతుతో చెప్పగా, వీళ్ళు మళ్ళీ గొడవకి వెళ్ళారు. అదేంటి ఆ బోర్డు ఏంటి అలా పెట్టావు? ఆ బోర్డు చూస్తేనే వీళ్ళకి ఒళ్ళు మండిపోతుంది. వీళ్ళు ఇప్పుడు దాకా అన్నది ఏంటి? ఆయన మాకు రాజు కాదు, ఆయన సిలువ వేయండి, ఆయన మాకు రాజు కాదు, ఆయన మాకు రాజు కాదంటే ఇప్పుడు సిలువ మీద ఏ బోర్డు చూడవలసి వస్తుంది? నజరేయుడు అని యేసు యూదుల రాజు అని బోర్డు చూస్తే వీళ్ళకి అసలు నచ్చట్లేదు. పిలాతు దగ్గరికి మళ్ళీ వెళ్ళి అలా రాసేవిటి, అదేం బోర్డు, యూదుల రాజుని అని చెప్పుకున్నాడు అని పెట్టు అన్నారట. అప్పుడు పిలాతు అన్నాడంట, నేను రాసిందేదో రాశాను, నా ఇష్టం, మీరు వెళ్ళండి అవతలకి, ఇప్పటిదాకా మీరు చెప్పింది నేను విన్నాను అన్నట్లుగా చాలా సీరియస్ గా సమాధానం చెప్తే, ఇప్పుడు మనం ఏమన్నా కదిపామంటే ఇప్పుడు సిలువ శిక్షణ కూడా రద్దు చేసేటట్లు ఉన్నాడు అని చెప్పేసి ఇంకా అక్కడతోటి వాళ్ళు ఆగిపోయి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఆ బోర్డు మాత్రం ఇంకా అలా ఉండిపోయింది. ఎందుకు ఉండిపోయింది తెలుసండి? ఇది దైవ ప్రేరేపణ. ఎందుకంటే ఇవాళ మన పిచ్చోళ్ళు చాలా మంది బయలుదేరారు కదా బైబిల్ పెట్టుకుని, యేసు యూదులకు రాజా, యేసు అసలు రాజయ్యాడా, యేసు సింహాసనం ఎక్కడా, నువ్వెవడో సింహాసనం ఎక్కలేదనడానికి, నువ్వెవడో యూదులు రాజు కాదనడానికి అప్పుడున్న అధికార పక్షం, అధికార పక్షం ఎవరు, అధికారులు ఎవరు అప్పుడు? పిలాతు గవర్నర్ అతను. ఇప్పుడు ఏ ముఖ్యమంత్రినైనా నియమించాలనుకోండి, ఎవరు నియమిస్తారండి? ఎవరు ప్రమాణ స్వీకారం చేయిస్తారు? ఎవరో ఆ పదవిలోనికి ముఖ్యమంత్రిని నడిపిస్తారు? గవర్నర్కే అధికారం ఉంటది. ఇప్పుడు అక్కడ పిలాతు గవర్నర్, అధికార పక్షం. ఆ అధికార పక్షమే యేసుని ఏమని చెప్పాడు చూడండి అక్కడ, ఈ నజరేయుడని యేసు యూదులకే రాజు. అధికార పక్షమే ప్రకటించిన తర్వాత నువ్వెవడో కాదంటానికి అంటే పాత నిబంధన గ్రంథంలో ఆయన రాజుగా వచ్చుచున్నాడు అన్న ప్రవచనం యేసుక్రీస్తు ద్వారా నెరవేరింది. ఈయన యూదులకు రాజే. ఎవరు చెప్పారు? నేనుగా చెప్తా. అక్కడున్న అధికారే, అధికార పక్షమే, పరిపాలకులే ఆయన్ని రాజుగా నియమించాడు. కాదనడానికి ఎవడి తరం కూడా కానే కాదు. కాబట్టి ఇది దేవుని యొక్క చిత్తం అనమాట అండి, ఆ బోర్డు పెట్టడం కూడా. మూడోది ఇంకొక విషయం చెప్తాను. ఇక్కడ ఎంత అద్భుతం అంటే ఈ బోర్డు విషయంలో, ఎందుకు ఈ బోర్డు గురించి నేను ఎక్కువ మాట్లాడుతున్నాను, ఈ మూడు భాషలు పెట్టాడు కదా, ఈ మూడు భాషలు కూడా ప్రపంచానికి ఈయనే దేవుడు అని సూచిస్తున్నాయి ఈ మూడు భాషలు కూడా. ఎందుకంటే ఒకటి హెబ్రీ భాషను తీసుకుంటే ప్రపంచంలో దైవభక్తుల, దైవ ఆధ్యాత్మిక చింతన కలిగిన వారి భాష. మొదటి నుంచి కూడా వీళ్ళ బలులు, ఆచారాలు, వీళ్ళ కట్టడలు, రూల్స్, దైవభక్తి, దైవ చింతన ఎక్కువ కలిగిన వారు హెబ్రీయులంటే. అంటే ప్రపంచంలో దైవ చింతన కలిగిన వారికి తెలుసు ఆయన రాజు అని ఆ దైవ చింతన కలిగిన వారికి ప్రకటించబడుతుంది. ఈ బోర్డు ద్వారా ఆయనే రాజు అని ప్రకటించబడుతుంది. తర్వాత గ్రీకు అంటే ప్రపంచంలోనే జ్ఞానవంతుల భాష, జ్ఞానవంతుల తెలివైన వారి భాష, అనేక మంది శాస్త్రవేత్తలను పుట్టించిన భాష గ్రీకు భాష. కాబట్టి ప్రపంచంలో తెలివైన వారికి సహితం ఆయన రాజు, జ్ఞానులకు సహితం ఆయన రాజు అని తెలియపరచబడుతుంది. తర్వాత రోమా అంటే ప్రపంచంలో బలమైన దేశపు భాష, బలమైన రాజుల భాష, బలమైన సైన్యం భాష, చాలా బలవంతులు వీళ్ళు. బబులోను సామ్రాజ్యాన్ని మాదీ పార్షికుల సామ్రాజ్యం కొట్టేస్తే, మాదీ పార్షికుల సామ్రాజ్యాన్ని గ్రీకు సామ్రాజ్యం కొట్టేస్తే, గ్రీకు సామ్రాజ్యాన్ని కొట్టేసింది ఎవరో తెలుసా? రోమా సామ్రాజ్యం. అంటే ఇది ఇనుము లాంటి సామ్రాజ్యం, చాలా బలమైన సామ్రాజ్యం, ప్రపంచంలో బలమైన సైన్యం కలిగిన సామ్రాజ్యం, బలమైన యుద్ధాలు చేసిన సామ్రాజ్యం రోమా సామ్రాజ్యం. ఆ రోమా సామ్రాజ్యం, ఆ రోమా భాషలో కూడా ఈ పేరు పెట్టడానికి గల కారణం ఏంటంటే ఆయన రాజు అని బలవంతులకు సహితం ప్రకటించబడుతుంది బోర్డు ద్వారా, ప్రపంచమంతటికి ప్రకటించబడుతుంది బోర్డు ద్వారా. అది ఐఎన్ఆర్ఐలో ఉన్న అసలైన లోతైన సత్యం. అంటే యేసుక్రీస్తు రాజు కాదు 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 అని మొత్తుకుంటే నిజంగానే ఆయన రాజు అని పెట్టబడింది. ఇవాళ యేసుక్రీస్తు దేవుడు కాదు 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 అని మొత్తుకుంటే చివరికి వచ్చేటప్పటికి ఆయనే దేవుడు అని ఒప్పుకోక తప్పదు. సిలువంటే వేయించగలిగారేమో గాని ఆయన రాజు కాదు అని మాత్రం నిరూపించలేకపోయారండి ఒక మాటలో చెప్పాలంటే. ఎందుకంటే ఆ బోర్డే ఇప్పుడు ఆ బో ఆ సిలువ వేయబడ్డారు అక్కడ. ఆ సిలువ వేయబడిన తర్వాత అదే దారంతో కొంతమంది వెళ్తున్నారు అనుకోండి. ఆ హెబ్రీ భాష మాట్లాడేవారు హెబ్రీలో చదువుకున్నారు, గ్రీకు భాష మాట్లాడేవారు గ్రీకులో చదువుకున్నారు, రోమా భాష మాట్లాడేవారు రోమాలో చదువుకున్నారు. రాజు చదువుకున్నప్పుడు వాళ్ళకి ఏమర్థమవుతుందంటే ఏమని చదువుతున్నారు? నజరేయుడని యేసు యూదులకు రాజు అని చదువుకున్నాడు. చదివి అప్పుడు వాళ్ళు ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే బయట ప్రాంతాల నుంచి అలా వెళ్ళిపోయే వాళ్ళు ఏమనుకుంటారంటే యేసు యూదులకు రాజు, అదే యూదులకు రాజుని యూదులే సెలవించుకున్నారు, పిచ్చోళ్ళు కాకపోతే అని అనుకునే పరిస్థితి అక్కడ ఏర్పడింది. ఆయన యూదులకు రాజు అప్పటిదాకా చెప్పుకోకపోయినా సరే అప్పటి నుంచి మాత్రం నజరేయుడని యేసు యూదులకు రాజు అని చెప్పుకోవడం మొదలు మొదలైంది. ఈ బోర్డు ద్వారా యేసుకు మహిమ కలిగింది, ప్రపంచానికి ఆయన దేవుడు అని నిరూపించబడింది. రాజు కాదంటే ఆయనే రాజు అని నిరూపించబడింది. కాబట్టి ఇవాళ కూడా ఈ మత పిచ్చి కలిగిన వాళ్ళకి నేను ఒక మాట చెప్తాను ఆఖరిగా.
ఆయన నువ్వు కాదు అన్నాడు అంటే ఇంకా ఆయన కరెక్ట్ అవును అని చెప్పుకోవడం పెద్ద పని ఏం కాదు. యూదులు మొత్తుకున్నారు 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 మొత్తుకున్నారు, ఆయన రోజు కాదు, ఆయన రాజు కాదు, ఆయన రాజు కాదు, ఆయన రాజు కాదని. తీరా సిలువ వేసిన తర్వాత ఆ బోర్డు మీద చూస్తే నజరేయుడని యేసు యూదులకు రాజు. ఏం చేయలేకపోయారు వాళ్ళు, ఎంత గింజుకున్నా ఏం చేయలేకపోయారు. ఇప్పుడు నువ్వు దేవుడు కాదు, దేవుడు కాదు, దేవుడు కాదు, దేవుడు కాదని మొత్తుకునే కొలదు ఆయనే దేవుడు అవుతాడు. ఆయన్నే ఎక్కువ మంది నమ్ముకుంటారు. ఆయనే త్వరలో రాబోతున్నాడు, సర్వ సృష్టికి కారణభూతుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని గమనించండి, తెలుసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.